అందరికీ నమస్కారం. ఈరోజు శిరివెళ్ల గ్రామంలో బల్జపేటలో ఇక్కడ దాదాపు 9 సెంట్ల స్థలంలో ఆంజనేయ స్వామి దేవాలయాన్ని నిర్మించాలని చెప్పి తలంపు రావడం అనేది నిజంగా గ్రామానికే శుభసూచకం. ఈ స్థలాన్ని గత 25 సంవత్సరాల క్రితమే మా పెద్దనాన్న కొడుకు రాజశేఖర్ దేవాలయం కొరకే ఉచితంగా ఇవ్వడం జరిగింది. కానీ అప్పుడు ఆ దేవాలయం కట్టియాలనుకున్న వ్యక్తి పరిస్థితుల ప్రభావం వల్ల కొంచెం జాప్యం జరిగింది. ఎందుకంటే దేవాలయం కట్టాలంటే కూడా సామాన్యమైన విషయం కాదు. ఈరోజు వీళ్ళు కంకణం కట్టుకోవడం అనేది ఏదైనా ఒక దేవాలయం కానీ ఎటువంటి పుణ్య కార్యాలు ఏ రోజు జరగాలని భగవంతుని సంకల్పం ఉంటుందో ఆ రోజే జరుగుతాయి. ఈరోజు అద్భుతంగా భూమి పూజ కార్యక్రమం జరిగింది. నిజంగా కూడా ఈ ఆంజనేయ స్వామి గుడి ఎక్కడ వెలిసినా కానీ ఆ ప్రాంతమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. ఈ గుడి నిర్మాణంలో గ్రామంలో ఉన్న పెద్దలైతేమి చిన్నవాళ్ళైతేమి అందరూ కూడా సహకరించి గుడి నిర్మాణాన్ని చేపట్టాలి. ఎందుకంటే ఈ కార్యక్రమం చేపట్టిన ఈ ఒకరిద్దరితో ఇది కాదు, ప్రతి ఒక్కరి సహకారం ఇవ్వాలి. ప్రతి ఒక్కరి సహకారం ఇచ్చిన రోజే ఆ గుడి నిర్మాణం బాగా త్వరగా అయిపోతుంది. ఈ గుడి కట్టించిన తర్వాత కూడా ఆంజనేయ స్వామి కృపా కటాక్షాలు శిరివెళ్ల గ్రామం మీద నిండుగా ఉండి ప్రతి ఒక్కరూ రైతులైతేమి పంటలైతేమి ఆరోగ్యము ఆనందంగా ఆహ్లాదంగా అన్ని విధాలుగా బాగుండాలని చెప్పి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కోరుకుంటున్నా. ఈ స్థలదాత అయిన మా బ్రదర్ రాజశేఖర్ కుటుంబం అయితేమి, మా పెద్దనాన్న కండే రంగనాయకులు లక్ష్మీదేవమ్మ గారి పేరు మీద కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా మా కుటుంబాలకు ఒక ఆనందదాయకము. ఈ గుడి నిర్మాణంలో మా వంతు సహకారం ఎల్లప్పుడూ అందిస్తామని చెప్పి సెలవు తీసుకుంటున్నాను.
శిరివెళ్ల గ్రామంలో ఆకుతోటపేటలో కండే రంగనాయకులు గారి తోట యందు అనగా కీర్తిశేషులు కండే రంగనాయకులు లక్ష్మీదేవమ్మ గారుల జ్ఞాపకార్థము ఇక్కడ బల్జపేటలో ఉన్న గ్రామస్తులు అలాగే హిందువులు అందరూ కలిసి ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి కట్టాలని భూమి పూజకు ఏర్పాటు చేయడం శుభసూచకము. గతంలోనే 30 సంవత్సరాల క్రితమే అప్పట్లో మా చిన్నాన్న రాజశేఖర్ను ఇక్కడ కీర్తి శేషులు ఉల్లి గురప్ప గారు ఇక్కడ అయ్యప్ప స్వామి గుడి కడతానని చెప్పి అప్పట్లోనే వాగ్దానం తీసుకునగా అప్పుడు మా చిన్నాన్న సరే అని చెప్పి స్థలాన్ని కూడా ఇవ్వడం జరిగింది. కానీ వారు గతించడము, ఈ స్థలం ఖాళీగా ఉండడంతో ఇప్పుడు రమణయ్య అలాగే శేఖరు, అడ్వకేటు రమణయ్య వీళ్ళందరూ కలిసి నిన్న నంద్యాలకు వచ్చి ఇలా గుడి కడతామని చెప్పి వీళ్ళు నాకు తెలియజేయడము. ఈ విషయం మా చిన్నాన్నతో కూడా కలిస్తే నేను గ్రామంలో లేను, మీరు వెళ్ళి కలిసి భూమి పూజకు పోయి రమ్మన్నాడు. దాని సందర్భంగా నేను మా సోదరుడు శ్యామ్ సుందర్లాల్ ఇద్దరు ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మాకు చాలా సంతోషం. ఎందుకంటే మెయిన్ రోడ్లో ఉన్న స్థలాన్ని బసవన్న గుడికి మా చిన్నబ్బాయి ఇవ్వడము, అలాగే మా పెద్దబ్బ ఇక్కడ సుమారు 30 లక్షల రూపాయలకి విలువయ్యే స్థలాన్ని, సుమారు 9 సెంట్ల స్థలాన్ని ఇక్కడ దేవాలయ నిర్మాణానికి ఇవ్వడం కూడా చాలా సంతోషంగా ఉంది. దీనికి ఆ స్థలమే కాకుండా నా వంతుగా ప్రస్తుతానికి 1 లక్ష రూపాయలు నేను వాగ్దానం చేస్తున్నాను. దీంట్లో భాగంగా 25,000 రూపాయలు సిమెంట్ కూడా ఇప్పుడే చెప్పి వెళ్తాను. వీళ్ళు రేపు ఎల్లుండో పని మొదలు పెట్టాలనుకుంటున్నారు. దీనికి ఆ 1,00,000 రూపాయలతోనే ఆగకుండా భవిష్యత్తులో కూడా ఇంకా నాకు ఏదన్నా అవకాశం ఉంటే నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి ఈరోజు ఈ స్థలానికి శ్రీకారం చుట్టినందుకు శిరివెళ్ల వాళ్ళ కుటుంబానికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరియు మా అబ్బా పేరు ఇక్కడ నిలబెట్టడం చేస్తున్నందుకు వారి ముగ్గురు కుమారులైన కండే మోహన్ రావు, కండే హర్నాథు, కండే రాజశేఖర్లు వీళ్ళందరూ కూడా వాళ్ళ అబ్బ పేరు, నాన్న పేరు మీద గుడి కట్టాలనుకోవడం చాలా సంతోషము. ఇది విజయవంతంగా పూర్తి చేసుకోవాలని చెప్పి భవిష్యత్తులో ఇంకా ఉన్నతంగా ఎదిగి అనేక కార్యక్రమాలు ఈ దేవాలయం నందు చేసుకునే విధంగా తీర్చిదిద్దుకోవాలని చెప్పి దీనికి గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ సహాయ సహకారాలు అందించి తోడ్పడాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.